పారదర్శకంగా చెక్కుల పంపిణీ కార్యక్రమం ఇరవై రెండు మంది లబ్ధిదారులకు పన్నెండు లక్షల తొంభై వేల యాభై నాలుగు చెక్కులు పంపిణీ చేశామని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తెలిపారు. లక్కవరపుకోట తన క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చాక ఎస్కోట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దఫదఫాలుగా ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశామన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ పేద, మధ్యతరగతి వర్గాల వారికి ఉపశమనంగా నిలుస్తుందని అన్నారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చాక నియోజకవర్గంలో పలు దఫాలుగా కొన్ని కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశామన్నారు. అటు ఎన్టీఆర్ ఆరోగ్య సేవ, ఇటు ఇన్సూరెన్స్ కవర్ కాని రోగులకు సహాయనిధి అండగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇరవై రెండు మంది పన్నెండు లక్షల తొంభై వేల యాభై నాలుగు విలువైన చెక్కులను పంపిణీ చేశామన్నారు.
భర్త నారాయణమ్మ. నాయకులందరూ స్థిరం తప్పు అందరూ నేను.
పాటూరు భరత్ కుమార్.
బాబు పాటూరు భరత్ కుమార్.
సత్యవతి.
శ్రీనివాసరావు రంగాపురం. ఓకేనా? ఓకే.
బాబు కొంపెల్లి.